ఈరోజు ఈనాడు దినపత్రికలో మనం ప్రధానంగా ఈ వార్త చూసాం. అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ రాష్ట్ర అడ్వకేట్ జనరల్ ఏజీగా మరి ఈయన నియమితులయ్యారు. 2016 మే 28 నుంచి 2019 వరకు కూడా ఈయన అంతకుముందు అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. అయితే దీన్ని మనం ఇండియన్ పాలిటీలో ఏ విధంగా ఇస్తారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇదే విషయాన్ని చీఫ్ మినిస్టర్ ఆఫీస్ CMO కూడా ధృవీకరించడం జరిగింది అధికారికంగా 18/6/2024, అంటే ఎస్టర్డే ధృవీకరించింది. ఒకసారి దీన్ని ఇండియన్ పాలిటీలో మనం ఎలా ఇస్తారు ఏంటి అది ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి, మనకి ఇక్కడ అటార్నీ జనరల్ ఉంటుంది. అటార్నీ జనరల్ అలానే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అడ్వకేట్ జనరల్ రెండు పదవులు కూడా ఉంటాయి. అటార్నీ జనరల్ ఇది కేంద్రంలో ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే అడ్వకేట్ జనరల్ రాష్ట్రంలో ఉంటుంది. అయితే ఫస్ట్ అటార్నీ జనరల్ కనుక చూసుకున్నట్లయితే ఇండియన్ పాలిటీలో అటార్నీ జనరల్ గురించి చూద్దాం ఒకసారి. అటార్నీ జనరల్ ఫస్ట్ ప్రస్తుత attorney general R Venkataramani attorney general. అయితే అటార్నీ జనరల్ గురించి కొన్ని ఆర్టికల్స్ చూడండి ఒకసారి. 76 సబ్ క్లాస్ 1 ఆర్టికల్ ఇదేం తెలియజేస్తుందంటే అటార్నీ జనరల్ని రాష్ట్రపతి నియమిస్తాడండి, రాష్ట్రపతి. అలానే సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవి చేపట్టడానికి గల అర్హతలు ఏముంటాయో అవన్నీ కూడా అటార్నీ జనరల్ పదవికి కావాలి. అలానే 76 సబ్ క్లాస్ 2 ఆర్టికల్ ఏం తెలియజేస్తుందంటే కేంద్ర ప్రభుత్వానికి న్యాయ సలహాదారుడు ఈ అటార్నీ జనరల్. కొన్ని న్యాయ సంబంధిత అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలలో రాష్ట్రపతి సూచన మేరకు సలహా ఇస్తాడు ఇతను. అలానే రాజ్యాంగం ద్వారా లేదా శాసనాల ద్వారా తనకు సంక్రమించిన బాధ్యతలు నిర్వహిస్తాడు అటార్నీ జనరల్. ప్రభుత్వ అభిప్రాయాన్ని న్యాయస్థానాల ఎదుట హాజరై వివరిస్తాడు. ప్రభుత్వ అభిప్రాయాల్ని న్యాయస్థానాల ఎదుట హాజరై వివరిస్తాడు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కేసుల్ని విచారించేది ఇతనే, అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. అలానే 76 సబ్ క్లాస్ 3 అధికరణ అదే తెలియజేస్తుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున ఏ న్యాయస్థానంలోనైనా, అంటే మరి సుప్రీంకోర్టులో అయినా కావచ్చు, హైకోర్టులో అయినా కావచ్చు, మరి ఏ ఇతర న్యాయస్థానంలోనైనా వాదించడానికి అవకాశం గల ఏకైక వ్యక్తి ఇతను అటార్నీ జనరల్. అలానే 76 సబ్ క్లాస్ 4 ఏం తెలియజేస్తుందంటే రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతాడు ఆయన. అలానే ఇతని జీతభత్యాలు నిర్ణయించేది కూడా రాష్ట్రపతే. సో కాబట్టి రాష్ట్రపతి నియమిస్తాడు. అలానే కేంద్ర ప్రభుత్వం తరపున ఏ న్యాయస్థానంలోనైనా వాదించడానికి అవకాశం గల ఏకైక వ్యక్తి. అలానే మరి రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటాడు. అలానే ఇతని జీతభత్యాలను కూడా నిర్ణయించేది రాష్ట్రపతి.
అలానే ఇంకా ఏం తెలియజేస్తుందంటే the most important, ఒకసారి మనకి దీని గురించి ఏకంగా సివిల్స్లోనే వచ్చింది. పార్లమెంటు సభ్యుడు కానప్పటికీ ఇతను పార్లమెంటు సభ్యుడు కాదు. సో పార్లమెంటు సభ్యుడు కానప్పటికీ కూడా సమావేశాలకు హాజరవుతాడు, సమావేశాలలో హాజరయ్యి సమావేశాల చర్చల్లో పాల్గొంటాడు. కానీ ఓటు వేసే అధికారం మాత్రం ఉండదు. ఈయనకి ఓటు వేసే అధికారం మాత్రం ఉండదు. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సమావేశాలలో ఓటు హక్కుని వినియోగించుకోలేడు. ఇది ఒకసారి సివిల్స్లో వచ్చిందనమాట. ఇది 88వ అధికరణ. ఇప్పుడు దమ్మాలపాటి శ్రీనివాస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అతను ఎలా నియమించబడ్డాడంటే రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా నియమించబడ్డాడు. అంటే మన ఆంధ్రప్రదేశ్కి అడ్వకేట్ జనరల్గా నియమించబడ్డాడు. కేంద్రానికి అటార్నీ జనరల్గా ఆర్ వెంకటరమణి ఉంటే ఇప్పుడు మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్కి అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ ఉన్నాడు. మరి ఈయన గురించి తెలియజేసే రాజ్యాంగంలో అధికారులు కనుక ఒకసారి చూస్తే ప్రతి రాష్ట్రానికి కూడా ఒక అడ్వకేట్ జనరల్ ఉంటాడు. ప్రతి రాష్ట్రానికి కూడా ఒక అడ్వకేట్ జనరల్ ఉంటాడు. మరి ఇతను నియమించేది ఎవరంటే గవర్నర్ నియమిస్తాడు. అక్కడ రాష్ట్రపతి అయితే ఇక్కడ గవర్నర్. అలానే హైకోర్టు న్యాయమూర్తి పదవి చేపట్టడానికి ఎలాంటి అర్హతలు ఉండాలో అలాంటి అర్హతలు గల వ్యక్తినే అడ్వకేట్ జనరల్గా నియమిస్తారు. సరే, 165 సబ్ క్లాస్ 2 ఆర్టికల్ ఏం తెలియజేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వ న్యాయ సలహాదారుడు, అంటే న్యాయ సంబంధిత అంశాలలో గవర్నర్కి సలహాలు ఇస్తూ ఉంటాడన్నమాట. అలానే రాజ్యాంగం ద్వారా, శాసనం ద్వారా తనకు సంక్రమించిన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉంటాడు. అలానే ఈ అడ్వకేట్ జనరల్ గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతాడు. సేమ్ దానిలాగానే పూర్తిగా కూడా. అలానే అడ్వకేట్ జనరల్ జీతభత్యాలను నిర్ణయించేది గవర్నర్. అలానే రాష్ట్ర శాసనసభలో సభ్యుడు కాడు ఇతను. అంటే ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా గెలవడు కాబట్టి రాష్ట్ర శాసనసభలో సభ్యుడు కాడు. అయినప్పటికీ కూడా సమావేశాల్లో హాజరవుతూ ఉంటాడు, సమావేశాలకు హాజరవుతాడు, మరి చర్చల్లో పాల్గొంటాడు. కానీ సమావేశాలలో ఏదైనా తీర్మానం పెడితే ఓటు హక్కు మాత్రం వినియోగించుకోలేడు. అంటే ఓటు హక్కుని వినియోగించుకునే అవకాశం లేదు. సో ఇది మనకి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో అటార్నీ జనరల్ అలానే అడ్వకేట్ జనరల్. అటార్నీ జనరల్ కేంద్రానికి ఉంటే అడ్వకేట్ జనరల్ రాష్ట్రానికి ఉంటాడు. సో ఇది మనం ఒక వార్త ద్వారా ఇన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. సో దమ్మాలపాటి శ్రీనివాస్ ఇతను అడ్వకేట్ జనరల్గా నియమించబడ్డాడు. ఇలా మనం ఒక దినపత్రికలో పడిన వార్త ఏదైతే ఉందో అది మన ప్రస్తుతం మెయిన్స్కున్న పాలిటీకి, అలానే ఎకానమీకి, అలానే సైన్స్ అండ్ టెక్నాలజీకి ముడిపెట్టుకొని చదివితేనే సబ్జెక్టు మరింత మరి నేర్చుకోవచ్చు. Thank you.